హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి మనకి రోడ్ సైడ్ ఎక్కువగా దొరికే రెసిపీ అనమాట. మీ అందరికీ తెలిసిపోయింది కదండి, ముంత మసాలా అనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి సాసులు లేకుండా ఈజీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట అండి. ఈ ముంత మసాలాకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మరమరాలు అనమాట అండి. ఈ మరమరాలు అనేవి మాకు ఇక్కడ హోల్సేల్ షాప్ ఉందండి, చాలా చక్కగా చేస్తారు, స్వయంగా చేసిస్తారనమాట. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు కప్పుల వరకు మరమరాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మరమరాలని ఈ కడాయిలోకి వేసేసుకోవాలండి. ఎటువంటి ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా మరమరాలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ వరకు మంచిగా క్రంచీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మరమరాలు అనేవి ముందు స్టార్టింగ్లో వేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చెక్ చేస్తే మనకు అంతగా పొడమైతే అవ్వలేదండి, ముక్క ముక్కల కింద అయిపోయింది కదా. అందుకనే మనం కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నారంటే మనకి క్రంచీగా అవి చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మనం స్టార్టింగ్లో చెక్ చేసుకున్నప్పుడు ముక్క ముక్కల కింద అయిపోయింది కదా, ఇప్పుడు చూసారు కదా పొడుంగా అయిపోయింది కదండి. ఈ విధంగా అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మరమరాలు అనేవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ఈ ముంత మసాలా చేయడానికి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మరమరాలు అయితే వేసేసుకున్న తర్వాత నేను కార్న్ఫ్లేక్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఈ ఫ్రై చేసిన కార్న్ఫ్లేక్స్ ఒక రెండు గుప్పిళ్ళ వరకు వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని ఈ కార్న్ఫ్లేక్స్ని కూడా ఈ మరమరాల్లో వేసేసుకుని ఇలా ఒకసారి బాగా స్మాష్ చేసుకోండి. ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు ఈ మరమరాల్లోకి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి.
పల్లీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా ఒక గుప్పెడ వరకు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొత్తిమీర అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత పసుపు, అలాగే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మనకి మరమరాలు వచ్చేసి కొంచెం సాల్ట్గా ఉంటాయి కదండి, చూసుకుని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే సాల్టీగా అయిపోద్ది అనమాట, తినడానికి కూడా అంత బాగోదండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి బాగా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నిమ్మరసం అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి వచ్చేసి ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే పట్టిందండి. చూసారు కదా, ఇలా నిమ్మరసం అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలాగా ఈ విధంగా మూత పెట్టుకున్న తర్వాత ఇలా పైకి కిందకి ట్యాప్ చేసుకుని మంచిగా కలిపారంటే ఈవెన్గా కలిసిపోద్దండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ముంత మసాలా అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎటువంటి సాసులు లేకుండా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇలా చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత కార్న్ఫ్లెక్స్, అలాగే వేయించిన పల్లీలు, కొంచెం అంత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగినా చాలా సింపుల్గా చేసి పెట్టేయచ్చు అనమాట. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టం కదండి. నాకు కూడా చాలా ఇష్టం. మీ అందరికీ కూడా ఇష్టమేనా అండి? మీ అందరికీ కూడా ఇష్టమైతే నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అనమాట అండి. ఇది మనకి హెల్దీ కూడా అనమాట. తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Bye bye.